ఈరోజు మాట్లాడే టాపిక్ ఏంటంటే కనకాంబరం మొక్క గురించి. దీని గురించి పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తాను. ఇది ఎప్పుడు నాటాను, దీని వయసు ఎంత అనేది మీకు పూర్తి వీడియోలో నేను తెలియపరుస్తాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, బాగున్నారా? Sunandini gardenకి స్వాగతం. నా పేరు నాగమణి. ఇది దాదాపు పదమూడు సంవత్సరాల మొక్క. నేనైతే ఎనిమిది సంవత్సరాల వరకు ఒక కుండీలో పెంచాను. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది ఈ నేల మీద పెట్టి. మనకు పువ్వులు అయితే వస్తూనే ఉన్నాయి. బాగా ముదిరిన మొక్క ఇది. అంటే ఎనిమిది సంవత్సరాలు ఒకే కుండీలో పెట్టాను. దాంట్లోంచి తీసేసి మళ్ళీ నేల మీద ఇది ఈ ప్లేస్లో నాటాను. ఇప్పుడు దీని వయసు వచ్చేసి పదమూడు సంవత్సరాలు. దీని విత్తనాలు వచ్చేసి బాగా వచ్చి కింద పడిపోతూ ఉంటాయి, చిట్లుతాయి అన్నమాట. ఇట్లా నేనైతే పీకను, అవే ఎగిరిపడి కింద పడతాయి. ఇదివరకైతే కోళ్ళు అయితే జిగిరేవి ఇక్కడ. ఇప్పుడైతే కోళ్ళు అయితే పెంచడం లేదు, రెండు కోళ్ళు మాత్రమే పెంచుతున్నాను. మొత్తం అమ్మేసామండి, ఎందుకంటే నాకు వాటి వల్ల చాలా పని ఎక్కువ అయిపోతుంది. అందుకేనా అంటే క్లీనింగ్ గురించి చెప్పడము. కోళ్ళు ఉన్నాయంటే బాగా అదే డస్ట్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. మన క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ అన్నమాట చేసుకోవాలంటే. అంత ఓపిక అయితే నాకు లేదు కాబట్టి నేను కోళ్ళు పెంచట్లేదు. అందుకే మనకు చాలా మొక్కలు అయితే వచ్చాయి. వీటి విత్తనాలు నేల మీద పడి. ఇది చాలా మొండి మొక్క అనమాట, కనకాంబరం మొక్క. బాగా వేసవి కాలంలో బాగా పూలు అయితే పూస్తాయి. చాలా మొండి మొక్క అనమాట ఇది. చూసారా, చాలా పిలకలు అయితే వచ్చేసాయి. ఇల్లు చూసారా, వరుసగా నేను నాటినలాగా అట్లనే వచ్చేసాయి. నేను నాటలేదు, అవే విత్తనాలు చిట్లినాయంటే చాలా దూరం అయితే పడిపోతాయి. పూలు అయితే బాగానే పూస్తుంటాయండి. మనకు మల్లెపూలలోకి బాగా వస్తాయి అన్నమాట ఎండాకాలంలో. వాటిల్లో మాల కట్టుకునేదానికి చాలా ఉపయోగపడతాయి. ఇక్కడ మందార మొక్క కూడా నేను నాటాను నేల మీద. ఇది కొమ్మ, ఇది కూడా ఓటి వచ్చిన మొలకలు అన్నమాట. ఇవి ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదంటే నా ఎక్కడన్నా ఎత్తి నాటుకోవచ్చు. ఇంకా కొమ్మలతో కూడా బతుకుతాయి, కొమ్మలతో కూడా మనము బాగా పెంచుకోవచ్చు. ఇదైతే మల్లి చెట్టు. మల్లి చెట్టు గురించి కూడా మీకు ఒక వీడియో అయితే ఇప్పుడే నేను చెప్తాను. ఇంకొక వీడియో ఎందుకులేండి, ఇప్పుడే మీతో షేర్ చేసుకుంటాను నేను చేసిన తప్పేంటి అని. ఇది ఇలాగే బాగా తీగ వచ్చేస్తుంది. ఇలా కట్టాను పైకి. ఇది వన్ ఇయర్ మొక్క.
చూసారా, మల్లి చెట్టు ఇక్కడ ఉండేది, చాలా పెద్దది. ఇది దాదాపు ఐదు సంవత్సరాల మొక్క అండి. ఐదు సంవత్సరాల మొక్క అయితే మొన్న గాలి వానకు మొత్తం కింద పడిపోయింది అనమాట. నేను చేసిన తప్పు ఏంటంటే మొదటికి ఇక్కడ కట్ చేశాను. మనకు వెళ్ళడానికి ఇక్కడ సందు కొంచెం ఇరుగ్గా ఉంది కదా ప్లేసు. నేనేం చేశానంటే మొత్తం మొదట్లోనే కట్ చేశాను. కట్ చేసిన దానివల్ల చెట్టు అనేది ఎండిపోయింది. ఇగురు వచ్చింది కానీ ఇంకా కొంచెం పచ్చిగా ఉంది. చూసారా, ఇగురు వస్తుంది, అంత ఎక్కి రావట్లేదు. మీరు ఎప్పుడైనా సరే ప్రూనింగ్ చేయాలంటే పైన లేత కొమ్మలు మాత్రమే కొట్టాల. కనీసము పది ఫీట్లు హైట్ ఉండాల. పది ఫీట్లు హైట్ ఉండిన తర్వాతనే మనము కట్ చేయాలి. ఒకవేళ పొరపాటున కింద పడినా మనం ప్రూనింగ్ చేసిన, ఇదివరకు చెట్టు పది ఫీట్లు పైన నేను ప్రూనింగ్ చేశాను, అది బాగానే ఉందన్నమాట. సో నేను చేసిన తప్పు మీరైతే చేయకండి. మల్లి చెట్టు విషయంలో కానీ ఒక జాజి చెట్టు విషయంలో కానీ అలా ఎప్పుడూ చేయకండి. జాజి చెట్టు అలాగే చేసాము, అలాగే అది పెరిగిపోయింది. పెరిగిపోయిందంటే చనిపోయిందని అర్థము, పెరిగిపోయింది అంటారు. సో ఇంకొక దాని పిల్లకే ఇట్లా సైడ్ వచ్చి పైకి అయితే దారం దీనికి సపోర్ట్ ఇచ్చినామంటే పైకి వెళ్ళిపోతుంది అన్నమాట. తీగ జాతి మొక్కలకు సపోర్ట్ ఇవ్వాల. ఇదండి ఇవాళ మన టాపిక్. కనకాంబరాలు అయితే బాగానే ఉంటున్నాయండి. మరీ అంత హెవీగా ఏం కాయవు ఇవి, నాటు కనకాంబరాలు. పెద్దోళ్ళ కాలం నాటిది ఇది. ఇది నేను మా ఫస్ట్ నేను గార్డెనింగ్ చేసేటప్పుడు నేను కనకాంబరాలు, చామంతులు, సంపంగిలతోనే మొదలుపెట్టాను. నేను అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి నేను తెచ్చుకున్న మొక్క ఇది. నా పెళ్ళయి దాదాపు పద్దెనిమిది సంవత్సరాల పైన అవుతుంది, దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు. ఆ తర్వాత నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను. కుండీలో పెట్టి ఒక ఎనిమిది సంవత్సరాలు పెంచాను. ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ నేల మీద పెట్టాను. మొత్తం ప పదమూడు సంవత్సరాల మొక్క అండి. చాలా మొండి మొక్క అండి, బాగా బతుకుతాయి. దీనికి మిల్లీ బగ్స్, పేను బంక వస్తుంది. అయినా తట్టుకొని నిలబడే ఒక శక్తి దీనికి కనకాంబరం మొక్కకు మాత్రమే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి ఈ విషయము. నే ఇవి నాటు కనకాంబరాలు మనం బాగా పెంచుకోవచ్చు, కొమ్మలతో కూడా పెంచుకోవచ్చు. కానీ అవి ఎప్పుడంటే ఇప్పుడు పూలు వేవు, కేవలం వేసవి కాలంలో పూస్తాయి. ఇంకా బాగా మన బలమైన ఏదన్నా ఇచ్చామనుకోండి అది అప్పుడప్పుడు పూస్తూ ఉంటాయి. ఇవి మాత్రం ఎప్పటికీ పూలు వస్తూనే ఉంటాయి. దీనికి రెస్ట్ అనేది లేదనమాట కనకాంబరం మొక్కకి, ఈ నాటు కనకాంబరం మొక్కకి. ఇవి కానీ ఐదారు ఉంటే మాలగా కూడా సరిపోతుంది. పంది కుక్క అయితే వస్తుందండి, చూసారా, ఏర్లతో కూడా పీకేసేసింది.
హోల్స్ పెట్టేది చెట్లను నాశనం చేస్తుందండి పందికొక్క. దీనికి బోన్ తెచ్చి పెట్టాల, ఎలాగైనా సరే బోన్లో పడేటట్టు చేయాల. ఇంకా ఆ ప్లేస్లో అయితే దొండ మొక్క అయితే ఉంది. ఈ దొండ మొక్క పూత రాలడం జరిగిందని నేను చెప్పాను కదా, దాని గురించి ఇంకొక వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. ఓకే అండి, బాయ్.